హాయ్ ఫ్రెండ్స్, ఎంతో చరిత్ర ఉన్నా కూడా మన తెలుగు ప్రజల్లో ఇంకా ప్రసిద్ధికి నోచుకొని ఒక గొప్ప శైవ క్షేత్రం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివుడు స్వయంభుగా వెలిసిన శ్రీ సోమేశ్వర దేవాలయం ఆలేరుకి సమీపంలో ఉన్న కొలనుపాక గ్రామంలో ఉంది. ఈ కొలనుపాకనే పూర్వం దక్షిణ కాశీ, బింబావతిపట్నం, పంచకోశ నగరంగా పిలిచేవారట. దీనినే కొలియపాక, కొల్లిపాక, కల్లియపాక అనే పేర్లతో పిలిచారు. ఇప్పుడు వాడుక భాషలో కొలనుపాక అని వ్యవహరిస్తున్నారు. ఈ ఆలయం త్రికూట ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఒకే ఆలయంలో మూడు లింగాలు ఉండటం విశేషం. బ్రహ్మేశ్వర లింగం సృష్టికి సూచకం, విష్ణేశ్వర లింగం పాలనకు సూచకం, సోమేశ్వర లింగం లయానికి సూచకం. ఈ సోమేశ్వర మహాలింగం మహిమాన్వితమైనటువంటి స్వయంభులింగం. ఈ లింగంలో నుంచి ఆది జగద్గురు రేణుకాచార్యుల వారు ఉద్భవించి 1000 సంవత్సరాలు వీరశైవాన్ని బోధించారు.
మహావిష్ణువు
తరువాత మరలా ఇదే శివలింగంలో శివైక్యం చెందినట్టు దీని యొక్క చరిత్ర. ఈ సోమేశ్వర లింగం పంచపీఠాలలో మొదటిదిగా వీరశైవులు పూజిస్తారు. సోమేశ్వర స్వామి కొలనుపాక, సిద్ధేశ్వర స్వామి ఉజ్జయిని, భీమనాథ స్వామి కేదార్నాథ్, మల్లికార్జున స్వామి శ్రీశైలం, విశ్వేశ్వర స్వామి కాశీ. కొలనుపాకలో రేవణసిద్ధుడు అనే వీరశైవుడు మఠాన్ని స్థాపించారు. ఇతను పంచాచార్యులలో ఒకరు. వీరశైవులు సోమేశ్వరుణ్ణి తమ పంచాచారాలతో ముఖ్యంగా అనుసంధానం చేసుకుంటారు. పంచాచారాలు అనగా శివాచార, లింగాచార, సద్గురాచార, భృత్యాచార, గణాచార. ఈ ఆలయ దర్శనం వలన వాళ్ళ ఆచారాలకు బలం చేకూరుతుందని వారి నమ్మకం. 10, 11వ శతాబ్దంలో కళ్యాణి చాళుక్యుల పరిపాలనలో ఆలయ నిర్మాణం జరిగింది. తర్వాత కాలంలో కాకతీయులు ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేశారు. ఇక్కడ అమ్మవారు చండికాంబ రూపంలో దర్శనమిస్తారు. ఇది 4000 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆలయం. ఈ ఆలయం 4 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ముందు భాగంలో పురావస్తు శాఖ వారు భద్రపరిచిన విగ్రహాలను చూడవచ్చును. ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసం త్రయోదశి రోజున స్వామివారికి ఉత్సవాలు జరుగుతాయి. ఇది 5 రోజుల పాటు నిర్వహిస్తారు. ఈ ఆలయానికి వీరభద్రుడు క్షేత్రపాలకుడుగా ఉన్నారు. ఈ కొలనుపాక గ్రామ సరిహద్దుల్లో కోటి లింగాలు ఉన్నట్లు ప్రసిద్ధి. ఈ ఆలయంలో మనం సహస్రలింగాలను చూడవచ్చును. స్వామివారికి ప్రతిరోజు రుద్రాభిషేకం, క్షీరాభిషేకం జరుగుతాయి. కొన్ని పర్వదినాలలో భక్తులు అధికంగా వస్తారు. ఈ కొలనుపాకలో మొదట జైన మతం ప్రాబల్యం ఎక్కువగా ఉండేది. తర్వాత కాలంలో శైవ మతం కూడా వ్యాప్తి చెందింది.